అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. బలిచక్రవర్తి హోమం చేస్తున్నాడు. ఆ హోమం దగ్గర యాగం చేస్తున్నాడని బయలుదేరి వస్తున్నాడు వాడు వామనుడు. ఆయన ఉపనయనం పూర్తి అయిపోయిన తర్వాత ఆ మాయా బ్రహ్మచారి ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి కొందరు బ్రాహ్మణులందరూ కూడా చూస్తూ వాళ్ళు అడుగుతున్నాడు, ఏమయ్యా, వత్తురి విప్రులు వేడగా ఇత్తురి తాతలను వేట్క నిష్ఠార్థములన్ చెత్తురి మీరును సంపదలిత్తెరుగున దాన వీరుడెవడో చెపుడా. దానాలు అందుకోవడానికి బ్రాహ్మణులు దాతలు చెంతకు పోతున్నారా? వారు కోరిన ధనాలన్నీ కూడా మీకు ఇస్తున్నారా? మీరు కూడా అలాంటి ధనాలు సంభావనలు అన్నీ మీరు తెచ్చుకుంటున్నారా అని చెప్పి ఈ బ్రాహ్మణులందరినీ కూడా అడిగినటువంటి వాళ్ళు, ఎవరయ్యా వీళ్ళందరినీ కూడా దానం ఇచ్చేవాడు నాకు కూడా చెప్పండి, నేను కూడా వస్తానన్నాడు. మీరంతా దానాలకి సంభావనలకి పోతూ ఉంటారు కదా, నాకు ఉపనయనమైంది, నేను బ్రహ్మచారిని, నాకు కూడా ఎవడైనా భిక్ష ఇచ్చేవాడు ఉంటే చెప్పండి, మీతో పాటు నేను కూడా వస్తాను. ఎవరా మహానుభావుడు దానవీరుడు ఎవరిని అడిగారు. అప్పుడు అన్నారు వాళ్ళు, స్వామి, కలరందాతలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు లోకంలో, కలరందాతలు విత్తురుంధనములన్ కామ్యార్థముల్ కొంచు విప్రులు వేతెంతురు కాని ఈవిని బలింబోలన్ వదాన్యుండులేడు అలఘుండయ్యనరించే అధ్వర శతం భారశతంబు ఆ భార్గవానుజ్ఞచే బలివేడంబడయంగవచ్చు బహు సంపల్లాభముల్ వామన. నాయన వామనుడా, ధర్మించే దాతలకేం కొదవలేదు, చాలామంది దాతలు ఉన్నారు. బ్రాహ్మణులు కొన్ని సంపదలన్నింటినీ కూడా ఆ దాతల దగ్గర వెళ్ళి సంపాదించుకుంటూ సుఖంగా ఉన్నారు. కానీ అలాంటి దాతల్లో బలిచక్రవర్తితో సమానమైనటువంటి మహాదాత లేనే లేడు. ఆయన శుక్రాచార్యుడి యొక్క అనుమతితోటి, వాళ్ళ కులగురువు కదా, రాక్షసుల కులగురువు శుక్రాచార్యుడు కదా, ఆయన అనుమతితోటి ఇప్పటికే 100 యాగాలు చేశాడు ఆయన. అతని దగ్గరికి పోతే నీకు గొప్ప సంపద సమకూరుతుంది అని చెప్పారు. ఆ రకంగా చెప్పిన బ్రాహ్మణుల మాటలు విన్నాడు ఈ మహానుభావుడు వామనుడు. లోకాలకు మేలు కలిగించడం కోసంగా వామనుడు ప్రయాణమైనాడు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. పెద్దల్ని ఆశ్రయించి వాళ్ళ పాదాభివాదనం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాడు. మంచి ముహూర్తం చూసుకున్నాడు, బయలుదేరాడు.
వామనుడు మిక్కిలి బక్క చిక్కిపోయినటువంటి, ఎందుకని దేవతా బలిచక్రవర్తి స్వర్గం మీద దాడి చేసి దండయాత్ర చేసి దేవేంద్రుని తరిమి పారేసేశాడు, దాన్ని ఆక్రమించుకున్నాడు. కాబట్టి దేవేంద్రుడికి సరైనటువంటి నైవేద్యాలు లేక, ఇంత భోగమయమైన జీవితం కదా స్వర్గాధిపతి అంటే అవేమీ లేకుండా బక్క చిక్కిపోయినాడు. చూడటానికి కడు పేదవాళ్ళ కనపడ్డాడు. ఇప్పుడు వెంటనే బలిచక్రవర్తిని దానం అడుగుదాము అని చెప్పి సంకల్పించాడు ఈ మహానుభావుడు. దీనికేం తక్కువైందా? అసలు సాక్షాత్ నారాయణుడైన మహావిష్ణువు. కానీ హరి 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 సిరియురమునగల హరి హరిహయ కొరకు తనుజు వడుగంజనియన్ బరహిత ముదయు తొలగు దొరలకు నడుగుడి నుండి తొడువకు బుడమిన్. అవరావరా ఈ హరిహరి, ఈ ఆశ్చర్యం. తన వక్షస్థలంలో లక్ష్మీదేవిని కలిగిన వాడు నారాయణుడు, ఈ మహావిష్ణువు. అయినా ఎలాగైనా దేవతా సార్వభౌముడైనటువంటి ఇంద్రుణ్ణి రక్షిద్దాము అని చెప్పి బలిని బెచ్చవాడటం కోసంగా బయలుదేరాడే. ఇతరులకు మేలు చేసే ఉద్దేశంతో బిచ్చమెత్తడం కూడా గొప్పవాడికి ఒక అలంకారమే కదా అని. మనం ఆంజనేయ స్వామి దేవాలయం కట్టబోతున్నాం ఇక్కడ మన కొండాపూర్ రామాలయంలో మెయిన్ ఎంట్రన్స్ పక్కన తూర్పు భాగంలో అదొక 50 లక్షల రూపాయలు ఎస్టిమేట్ చేశాం. దానికి ఆయన క్షేత్రపాలకుడుగా ఉండి అభయ ఆంజనేయ స్వామి 10 అడుగుల యొక్క శ్రీమూర్తి, ఆ పైన ఒక 5 అడుగులు దేవాలయం, ఆయన పద్మపీఠం ఒక 4-5 అడుగులు, అలా చూస్తే అలాగే పైకెత్తి చూడాలి. అంత అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించే ప్రయత్నంలో మనం ఉన్నాం ఈ కొండాపూర్ ఆంజనేయ స్వామి క్షేత్రం కోసంగా. దాంట్లో సగభాగం ఇప్పటికే మా ట్రస్టీలు సమకూర్చారు. నీకంతటితో ఆపుదాం అనుకున్నాం, మిగతా సగభాగం రాని భక్తులకి ఇద్దాం, ప్రతి వాళ్ళు కూడా మేము కూడా సమర్పిస్తాం, మా పేరు మాకు కూడా అవకాశం ఇవ్వండి అంటే సరే 10,000 రూపాయలు మీరు చెల్లించండి, మినిమం 10,000 రూపాయలు, మాకు 50 లక్షలు 60 లక్షలు 70 లక్షలు కావాల్సి వస్తుంది కదా అని చెప్పి. అంటే ఇప్పుడు మేము ముష్టెత్తున్నాము అంటే, భిక్ష ఎత్తున్నాము అంటే అగౌరవం కోసం కాదు. ఇప్పుడు బలిచక్రవర్తి చేస్తున్న పని ఏంటి? బలి అమరావతి దండ ఎత్తాడు, దండెత్తి దేవేంద్రుని ఓడించాడు, ఆ సంపదంతా ఆక్రమించుకున్నాడు ఈయన. ఇప్పుడు ఆయన మళ్ళా బలిచక్రవర్తిని ఓడించి మాయా కపటం ద్వారా దేవేంద్రుడికి మళ్ళా అమరావతిని అప్పగించి స్వర్గాధిపత్యం ఇచ్చి రావాలి. దానికోసం నేను వామనుడైనాడు. ఇప్పుడు ఎప్పుడైనా ఇచ్చేవాడు కంటే కూడా అడిగేవాడు తక్కువ అవుతాడు. ఇది మన ఈ వామనావతారంలో వస్తుంది అద్భుతమైన సన్నివేశం. ఇచ్చేవాడు ఎవడు? బలిచక్రవర్తి, రాక్షసుడు.
పుచ్చుకునేవాడు లక్ష్మీ సంపన్నుడు, శ్రీనివాసుడు ఆయన. కానీ చెయ్యవారి కింద ఉంటుంది, అడుక్కునేవాడు చేయి కింద, ఇచ్చేవాడు చేయి పైన ఉంటుంది. ఇప్పుడు కూడా ఇతరులకు మేలు చేసేటటువంటి ఉద్దేశంతో బిచ్చమెత్తడం కూడా గొప్పవాళ్ళకి ఒక అలంకారమేను అంటాడు పోతనామాత్యుల వారు. హరిహరి సిరయురమునగల హరిహై కొరకుదనదు నడుగంజనియన్ బరహితరతి మతియుతులకు దొరలకు వడుగుటయునుడలి తొడువగుబుడమిన్. ఇతరులకి ఏదైనా ఉపకారం చేయాలనే ఉద్దేశంతో చందాలు వసూలు చేస్తూ ఉంటారు. కొందరు నిజాయితీ గలవాళ్ళు, ఆనెస్ట్గా ఉండేవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది మహానుభావులు వృద్ధాశ్రమాలు మెయింటైన్ చేసేవాళ్ళు, అట్లాగే పసిపిల్లలు దిక్కులేని అనాథ శరణాలయాలు మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కలెక్ట్ చేసి నడిపిస్తూ ఉంటారు. వాళ్ళే స్వార్థం కోసం చేయరు. ఎక్కడో కొంతమంది స్వార్థపరులు ఉంటే ఉండవచ్చు, కానీ సామాన్యంగా ఒక ఇలాంటి సామాజికమైన కార్యక్రమాల్లో భిక్ష ఎత్తడం కూడా తప్పేమీ కాదు, నిస్వార్థమైన సేవ. ఈవేళ ఆ పని ఎవరు చేస్తున్నారు? సాక్షాత్తు వామనుడే ఆ పని చేస్తున్నాడు. సర్వ ప్రపంచ గురుభర నిర్వాహకుడగుట చేసి, సర్వ ప్రపంచ గురుభర నిర్వాహకుడగుట చేసి ఎరి జనుజేరన్ కర్రుని వ్రేగు సయింపక ఉర్వీస్థలి కృంగె మృగ్య నొరగేంద్రుండన్. భగవంతుడైనటువంటి వామనుడు తన కడుపులో సమస్త లోకాల్ని భరించేటటువంటి వాడు. అందువల్ల ఆయన వయ్యారంగా నడుస్తూ ఉన్నప్పుడు ఆ బరువు తట్టుకోలేక భూమి కూడా కుంగిపోయిందిట. ఆదిశేషుడు భూభారాన్ని మోస్తున్నాడు అని చెప్తాయి పురాణాలు. ఆ భూభారాన్ని మోసి ఆదిశేషుడు కూడా వంగిపోయినాట ఈయన బరువును భరించలేక. అలా వామనుడు ప్రయాణాన్ని సాగించి సాగించి దారిలో నర్మదా నదిని దాటాడు. ఆ నది శుభాలను అందించేటటువంటిది, యముడి బాధల నుంచి కవచంలాగా కాపాడేటటువంటిది ఆ నర్మదా నది. గడుసుదనంతో కూడినటువంటి ముక్తి కాంత మనసులోని గుట్టు బయట పెట్టేది, తన యొక్క నీళ్లతోటి తన దోషాలను నివారించేటటువంటిది. అక్కడ ఆ నది దాటుతూ ఉన్నాడు వామనుడు. జై శ్రీరామ్.